వసుదైక కుటుంబం తృతీయ వార్షికోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తపేటలోని శ్రీ రాధాకృష్ణ కళ్యాణ మండపం నందు ఉదయం నుండి సాయంత్రం 5 గంటల వరకు ధ్యానం, ధ్యానుల అనుభవాలు, పలు సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ధ్యాన పిరమిడ్ జగత్తులే లక్ష్యంగా భూమిపై అజ్ఞానాన్ని సమూలంగా ప్రక్షాళన చేయాలని doctor Brahmashri Pitamaha Subhash Patriji pyramid spiritual society movement స్థాపించారని, ఈ లక్ష్యంలో భాగంగానే శ్రీకాళహస్తికి చెందిన సుండి మునిబాబు వసుదైక కుటుంబం పిరమిడ్ గృహస్థ ఆశ్రమం ఏర్పాటు చేసి సరైన ధ్యానంతో సజ్జన సాంగత్యం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో KV Nageswararao, KV Sivaprasad, K Yugandhar, NV Brahmam, CH Subrahmanyam, Naganjaneyulu, Mokshalatha, Padmavathi, Srilakshmi, GV Kondaiah, Ram, Radhika, Pandurangaiah, Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
జగద్గురు పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు అనంతమైన ఆత్మజ్ఞానం నుంచి భూమండలానికి ఎంతో జ్ఞానాన్ని దారగా పోశారు. ఈ భూమండలంలో ఉన్న అజ్ఞానాన్ని పారదోలడానికి భూమందికి దిగివచ్చిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు చెప్పిన సందేశం అహింసో పరమో ధర్మః. బుద్ధ భగవానుడు ధర్మచక్రాన్ని స్థాపించారని చెప్పారు. మరి మనకి అహింసో పరమో ధర్మః, ప్రతి ఒక్కరూ శాకాహారులై జీవించాలి భూమి మీద. మన భారతదేశం అహింసా మార్గంలోంచి భూమండలానికి మన భారతదేశం స్వతంత్రం తెచ్చుకునేది అహింసా మార్గం నుంచి. అహింసా మార్గంలో వచ్చిన భారతదేశంలో మనం హింసతో కూడి ఉండకూడదు. గాంధీజీ గారి ఆయన మహాత్మా గాంధీ మహాత్మా ఏం చెప్పారు? అహింసో పరమో ధర్మః, సబ్కో సన్మతి దే భగవాన్, సత్యంతో కూడిన మతి అందరికీ కావాలని కోరుకున్నారు.